మరోవైపు ఎన్నికలు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నప్పుడు ఇటు కేంద్ర ప్రభుత్వం తీరు రాష్ట్రాలపై ఏ విధంగా ఉండటం మనం చూడొచ్చు. అండ్ రీసెంట్గా చూస్తుంటే ఈడీ దాడుల నుంచి మొదలు పెట్టుకుంటే రీసెంట్గా ఏపీలో chief secretary చేంజ్ అయ్యారు. ఇవన్నీ దేనికి సంబంధించి, దేనికి సంకేతం అంటారు ఇవన్నీ?
అంటే ఎన్నికల సంఘం కొంతవరకు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడికి లొంగిపోతుందనే విమర్శలు ఇదివరకు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా చాలా తీవ్రంగానే విమర్శలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావును బదిలీ చేశారు. ఆయన మీద వైఎస్ఆర్ పార్టీ ఆరోపణలు చేసిందని, కానీ ఆయనతో మాకేం సంబంధం లేదు, ఆయనకు ఎన్నికల కోడ్తో సంబంధం లేదు అని ప్రభుత్వం ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. అంతవరకు చేస్తుంటే బాగానే ఉండేది. ఆగకుండా అది అంతకుముందు ఎన్నికల సంఘం చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్ చేసిన ఆయన మళ్ళీ తెచ్చిపెట్టి దానికోసం కొంచెం తతంగం నడిపారు. అది అప్పుడే ఎన్నికల సంఘం ఆ స్పెషల్ chief secretary పుణె Punetha ను పిలిచి విచారించింది. ఆయన ఏదో జవాబు చెప్పొచ్చారనుకోండి. సో అప్పటి నుంచి చీఫ్ సెక్రటరీని కూడా మారుస్తారన్నది బలమైన అభిప్రాయంగా ఉంది. ఈ రోజున మార్చారు. ఎన్నికల సంఘం నిర్ణయాధికారం కాబట్టి మార్చొచ్చు, కానీ పాక్షికత్వానికి గురి కావటం, నచ్చని రాష్ట్రాల మీద నచ్చని పార్టీల మీద దాడి చేయడం ఎన్నికల సంఘానికి మంచిది కాదు. వాళ్ళు నిష్పాక్షికంగా విమర్శలకు అతీతంగా ఉండాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. ఇప్పుడు chief secretary విషయానికి వస్తే ఈయన కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ను బదలాయించినటువంటి కేసులో ఎన్నికల సంఘం ఉత్తర్వులు ఏకపక్షంగా తోసిపుచ్చి ఉండకూడదు.
అవును.
ఆ పొరపాటు ఈయన కూడా చేశాడు. అంటే ఈయన ఒక నివేదిక తయారు చేశారు, ఏమని అంటే ఇది రాదు ఎన్నికల సంఘం పరిధిలోకి అని మీరు చెప్తే మీరు ముందు చెప్పు ఉండాలి, లేదా న్యాయ పోరాటం చేసి ఉండాలి. అందువల్ల ఆయన వ్యవహరించిన తీరులో కూడా కొంత లోపం ఉంది. కానీ దాన్ని మందలించవచ్చు, భవిష్యత్తులో చేయకుండా చేయొచ్చు, మొదటి తప్పు కాబట్టి. అలాంటివి ఏం చేయకుండా తొలగించేశారు అంటే దాని అర్థం ఏంటంటే ఒక ఒత్తిడి అయితే ప్రభుత్వం మీద నడుస్తున్నట్టుగా మనకు రాష్ట్రం మీద కనిపిస్తుంది. ఇది మోడీ అన్ని చోట్ల తన అధికారంలో లేని బీజేపీని వ్యతిరేకించే రాష్ట్రాలన్నింటిలో ఇలాంటి పనులు ఆయన చేస్తున్నారు.
అలాగే వచ్చిన వ్యక్తి ఇటు వైసీపీకి కొంచెం సపోర్టెడ్గా ఉంటారన్న వాదన కూడా వినిపిస్తుంది. అంటే ఇదేంటి వైసీపీ బీజేపీ రహస్య ఒప్పందంలో భాగమేనంటారా?
అంటే అది తీవ్రమైనటువంటి మాట. కొంతమంది సోషల్ మీడియాలో అలాంటివి పెడుతున్నారు.
అవును, వైరల్ అవుతుంది.
బాధ్యత కలిగిన వ్యక్తులుగా మనం అటువంటివి మనము వ్యాఖ్యానించలేము. కానీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి డిప్ర డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కేసులో అది ఏ టెన్ తర్వాత ఒక స్థానంలో ఎక్కడో ఉన్నటువంటి మాట మాత్రం నిజం.
ఓకే.
చాలా రోజులు ఇబ్బందులు పడి ఆ తర్వాత కోర్టు ఇటీవలనే ఆయనను విడుదల చేసింది. కాబట్టి అదొక చారిత్రక సత్యం. ఆయన వైఎస్ఆర్ వైఎస్ జగన్ యొక్క కేసుల్లో సహనిందితుడిగా కొంతకాలం ఉన్నాడనే మాట నిజం. తర్వాత ఎందుకు బయటకు వచ్చాడు, టెక్నికల్గా వచ్చారా పొలిటికల్గా ప్రాక్టికల్గా వచ్చారా మనకు తెలియదు. ఇప్పుడు అటువంటి ఆయన వివా అంటే ఒక విధంగా ఇప్పుడు దీని మీద తెలుగుదేశం వాళ్ళు అధికారికంగా మాట్లాడడానికి భయపడుతున్నారు, ఇంకేం సమస్యలు వస్తాయని.
అవును.
కానీ వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో మటుకు ఇది వైరల్ అవుతుంది.
అవును.
నా ఉద్దేశంలో రాజకీయ పార్టీలకు కాకుండా ఎన్నికల సంఘం కూడా సంయమనం పాటించాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరిని బదిలీ చేస్తుంటే విశ్వసనీయత అనేది దెబ్బతినే అవకాశం ఉంది.
ఓకే.
మూడవది ఈడీ దాడులు. అది సీఎం రమేష్ మీద అయినా ఇంకొక ఆయన మీద అయినా ఎన్నికల సమయంలోనే కేవలం తనను వ్యతిరేకించే పార్టీల మీదే దాడులు చేయటం అన్నది అది సమంజసం కాదు.
అవును.
అందరి మీద చేయదలుచుకుంటే అది వేరే విషయం. కానీ ఇంతవరకు ఒక బీజేపీ నాయకుడిని కానీ బీజేపీకి అనుకూలంగా ఉన్న పార్టీల నాయకులు కానీ స్పృశించిన పాపాన పోలేదు. అంటే వాళ్ళందరూ పవిత్రులై ప్రక్షాళితులై కేవలం ఒక పార్టీలో, అది కూడా వ్యతిరేకించే రాష్ట్రాల్లోనే జరుగుతుందా? అందుకని అది తెలుగుదేశం ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పటికే ఎప్పుడు ఎన్నికల సంఘం ఏం చెప్తుందో, ఎవరిని తీసేయాలో వాళ్ళకేం తోచట్లేదు.
అవును.
అలా అని ఊరుకుంటే ఇంకా చేసి ఇంకా ఇబ్బందులు పెడతారేమో అని. అందుకని వాళ్ళు దీన్ని ఏ మేర ఖండించాలో కూడా తేల్చుకోలేని స్థితిలో ఉన్నారనేది మాత్రం నిజం.
ఓకే.
ఇంకోవైపున చంద్రబాబు నాయుడు మటుకు నన్ను కూడా అరెస్ట్ చేయొచ్చు, నేను కూడా జైలుకు పోవచ్చు అది చెప్తున్నాడు.
అవును.
ఆయన దగ్గర సమాచారం ఉంటే ప్రజలతో పంచుకోవడం మంచిది కదా.
అవును.
ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రిని ఇలా చేయబోతున్నారని అది చెప్ చేయకుండా దాగుడు మూతలాడుతున్నట్టుగా మాట్లాడడం వల్ల మాత్రం ఉపయోగం లేదు.
ఓకే. అలా.
ఏదైనా ఇది ఒక గుణపాఠంగా తీసుకోవాలి. డీజీపీ విషయం కూడా ఇప్పుడు చర్చలో ఉంది, ఠాగూర్ విషయం. ఇంకోటి వైఎస్ఆర్ పార్టీ కూడా ఆలోచించాలి. అదే పనిగా అందరినీ బదలాయించిన తర్వాత కొత్తగా వచ్చేవాడు కూడా ఆ వ్యవస్థలో వాడే వస్తాడు కదా.
ఓకే.
ఇది ఉద్యోగ వర్గాల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అధికారుల మీద కోరి వైరం తెచ్చుకోవటమేనా?
అవును.
ఎందుకంటే ఉద్యోగుల్లో సాధారణంగా ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత ఉంది, అది అందరూ అంగీకరిస్తున్నటువంటి విషయమే.
ఓకే.
అలాంటప్పుడు ఈ తరహా చర్యలు ఉద్యోగులు అధికారుల్లో కొంచెం వాళ్ళ కాన్ఫిడెన్స్ను షేక్ చేసే అవసరం అవకాశం ఉంది.
ఓకే.
అందుకని చాలా తీవ్రమైన చర్య తప్పనిసరి అయితే తప్ప ఈ నాలుగైదు రోజులు బదిలీ చేయకుండా ఉండటం చాలా మంచిది.
ఓకే. అయితే మీరు చెప్పినట్టుగా ప్రజాస్వామ్యంలో ఈ ఓటింగ్ ప్రక్రియ పైన, ఈ వ్యవస్థ పైన ఇంత గౌరవం ఉన్నప్పుడు ఎన్నికల సంఘంపై ఇన్ని ఆరోపణలు, అంటే ఎన్నిక ప్రతి ఐదేళ్ళకు ఒకసారి తగ్గుతూ రావాలి, కానీ పెరుగుతూ వస్తున్నాయి. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో ఈ స్వచ్ఛంద సంస్థ అనేది ఎందుకు లేకుండా కనిపిస్తోంది?
ఈ
రాజకీయ ఒత్తిడి ఇంత ఈ విధంగా ఉండటం అనేది దేనికి సంకేతం?
ఈ స్వయం పాలనా సంస్థ అటానమస్ బాడీ, వాళ్ళు దానికి అవకాశం ఇవ్వట్లేదు. మోడీ వచ్చాక చాలా ఫిర్యాదులు ఇందిరాగాంధీ హయాంలో అప్పుడు ఇప్పుడు ఉన్నప్పటికీ కూడా అంతిమంగా ఎన్నికలు సక్రమంగా జరగటం ప్రజాస్వామ్యానికి ప్రాణం.
అవును.
దానికి ఇలాంటివి విఘాతం కలిగిస్తాయనడంలో సందేహం లేదు. కానీ వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవడానికి సిద్ధపడట్లే. అంటే తెలుగుదేశం ప్రభుత్వం కూడా కొన్ని తప్పిదాలు చేయడం వల్ల వాళ్ళకు దొరికిన అవకాశం ఒకటైతే, కేంద్రం అన్ని వ్యవస్థలను కూడా తన ఇష్టానుసారం మ్యానిపులేట్ చేయడం, అనేది మోడీ ప్రభుత్వానికి అలవాటుగా మారిపోయింది. అందుకని ఆ క్రమంలో ఎన్నికల సంఘాన్ని కూడా వాళ్ళు ఇబ్బందుల పాలు చేసి ఆరోపణలకు అవకాశం ఇస్తున్నారు. Election commission should take care of this thing.
Okay. అయితే ఈ జాతీయ స్థాయి సంస్థలు ఏవైనా సరే సంక్షోభాలకు గురైనా లేకపోతే ఈ విధంగా అవినీతికి లేకపోతే పక్కదారి పట్టే ప్రయత్నాలు ఎటువంటివి జరిగినా సరే ప్రజలైతే అప్రమత్తంగా ఉన్నారు, ఇవన్నీ గమనిస్తున్నారు కదండి.
ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే వరుసగా అందరినీ మార్చేసేయటము, మా టీడీపీకి సంబంధించిన వాళ్ళ మీద దాడులు జరిగి మొదట జరిగినప్పుడు అందరం కూడా సరైందే అన్నాము. కానీ అదే పనిగా వాళ్ళ మీద చేస్తే మిగతా వాళ్ళ మీద ఎందుకు చేయట్లేదు? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు డబ్బు వాడడం లేదా, వాళ్ళ వైపు ఇంకోటి లేదా, లేదు దేశంలో చాలా ఎక్కువ నిధులు ఉన్నటువంటి బీజేపీ ఇలాంటి దాడులకు అతీతంగా ఉంటుందా?
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని చేస్తే పకడ్బందీగా.